నమో వెంకటేశాయ. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు శ్వాస మీద ధ్యాస ఎలా పెట్టాలి అనేది తెలుసుకుందాం. కళ్ళు మూసుకుని సౌకర్యవంతంగా కూర్చోండి. మీ శ్వాసను పై దృష్టిని కేంద్రీకరించండి. మీరు గాలి పీల్చేటప్పుడు ఊపిరితిత్తులు ఉబ్బడం, నాసిక మార్గాల ద్వారా శ్వాస కాలడం గమనించండి. మీరు గాలిని బయటకు వదిలేటప్పుడు ఊపిరితిత్తులు కుచించుకుపోవడం, శ్వాస మార్గాల ద్వారా గాలి బయటకు వెళ్ళడం గమనించండి. మీ దృష్టిని పూర్తిగా శ్వాసపై కేంద్రీకరించండి. ఈ విధంగా సాధన చేస్తే ప్రతిరోజు ఉదయం పూట కనీసం 20 నిమిషాలు సాధన చేస్తే రోజంతా శారీరకంగాను మానసికంగాను ఉల్లాసంగా ఉంటుంది. మీలో ఏకాగ్రత పెరుగుతుంది. నిర్ణయాలు సరిగ్గా తీసుకుంటారు. మనసు చురుగ్గా పనిచేస్తుంది. కాబట్టి మీ దైనందిన జీవితంలో శ్వాస మీద ధ్యాస ఒక భాగంగా చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. ఓం నమో వెంకటేశాయ.